లోపల ఇంటేక్ వల్ల పడిపోతాయి, వచ్చేసి నీళ్ళు వచ్చి పడిపోతాయి.
వచ్చి ఇలా వెళ్ళింది సార్. ఇది న్యూ లైన్. కొత్త లైన్ ఇలా తీసుకొచ్చి సందులో తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఇలా తెచ్చి కలిపారు సార్. ఇది ఎక్కడ 350 సార్.
మామూలుగా ట్రైన్ అనుకో ఎండాకాలం ఉంది సార్, ఇళ్ళలోకి మామూలుగా ఫ్లో ఎక్కువైనప్పుడు వాటర్ వచ్చేస్తుంది.
నీళ్ళు ఎట్లా ఉండదు గట్టు.
అదే గట్టి చేయాలి సార్. గట్టి అంటే మనం చేయలేము కదా, వాళ్ళు కట్టాలి.
గట్టు మంది కాదు, గట్టు మంది కాదుగా.
మనం కాదు, ఇరిగేషన్ వస్తే గట్టి తీసుకోవాలి.
ఇరిగేషన్ సార్.
ఈ వంతెన దాటగానే చిన్న వంతెన ఉండదు.
కట్టకాలం సార్. చిన్న వంతెన ఉంది సార్.
ఆ పక్క నుంచి రోడ్డు ఏమంటారంటే కలవాతెన కడతారు.
అవును.
కలవాతెన కడతారు, నీళ్ళు ఎదురు తింటారు వాటర్ వచ్చినప్పుడు.
ఏదైనా వర్షం వచ్చినప్పుడు పైకి వచ్చేస్తున్నాయి అంటన్నా. అలాగే ఇప్పుడు కాలువ వచ్చినప్పుడు ఏమైనా చనిపోయిన ఏమైనా వచ్చి అక్కడ ఆగి వాసన వస్తుంది అంటన్నా బాగా.
ప్రధానంగా ఈ ప్రభుత్వం మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే క్లీన్లెస్, వాటర్ స్కేర్సిటీ లేకుండా, ఎక్కడ రోడ్లు అనే ప్రాబ్లం రాకుండా, డ్రైనేజీ, ఈ మూడు విషయాల మీద శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అనేకమైన మనకి చాలా ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి, అప్రూవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందరికీ తెలిసిన విషయమే. రోడ్లు వేయటానికి కూడా కొన్ని ఫండ్స్ వచ్చినాయి. అలాగే మరికొన్ని కొన్ని ఫండ్స్ కూడా గట్టిగా ట్రై చేస్తున్నాము. అతి త్వరలోనే మంచి న్యూస్ దొరుకుతుంది. సో ఈసారికి ముందుగా first thing cleanliness, second thing water అనేది స్కేర్సిటీ లేకుండా, ట్యాంకర్ లేకుండా ఇవ్వటం, మూడోది రోడ్లన్నీ శుభ్రంగా నీట్గా ఉండేటట్టుగా చేయటం అనేది. ఇదే కాకుండా డ్రైనేజ్ ఒకటి, డ్రైనేజ్ ఇష్యూస్ కూడా అన్నీ సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సో అతి త్వరలోనే అత్యంత నీట్గా ఉండే గుడివాడ త్వరలో చూడబోతున్నాం. దానికి ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడ సహాయం దొరికితే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.